ఫ్రెండ్స్ అందరికీ
అందరు happy
happy birthday
Ganesh Chaturthi.
Ganesh Chaturthi.
మనం జేజకు స్వీట్ చేద్దామా?
చేద్దాం.
చేద్దామా? Sugar water
sugar water ప్రిపేర్ చేసుకోవాలి.
prepare చేసుకోవాలి. తర్వాత
దాని తర్వాత
పిండి కలుపుకోవాలి.
పిండి కలుపుకోవాలి.
షుగర్ వాటర్ పోసుకొని కలుపుకోవాలి.
షుగర్ వాటరు కలుపుకు పోసుకొని కలపాలి.
పోసుకొని మంచిగా కలపాలి.
మంచిగా కలపాలి.
చెప్పు. కొన్ని వా వాటర్ పోసుకొని
కొన్ని కలపాలి. ఇట్లా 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 కలపాలి.
కలుపుతుండ్రు.
నానమ్మ.
నాయనమ్మ కలుపుతుందా?
నేను కూడా కలుపుతా మమ్మీ.
అది ఎట్లా చేసుకోవాలి కలిపినాక?
బనానా లాగా.
అవునా? ఆడ ఎట్లా చూపిస్తుంది నాయనమ్మ అట్లా చేసుకోవాలి.
అట్లా చేసుకోవాలి. చేసుకుని పక్కకు పెట్టుకోవాలి.
పక్కకు పెట్టుకోవాలి.
ప్రిపేర్ చేసుకోవాలి.
ఏం ప్రిపేర్ చేసుకోవాలి?
Sugar sugar water.
Sugar water.
Sugar water. వాళ్ళు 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 ఎట్లా షుగర్ వాటర్ పోసిండ్రు.
ఆ షుగర్ వాటర్లా అవి వేసుకోవాలి.
ఆ షుగర్ షుగర్ వాటర్లా వేసుకోవాలి.
వీటిని ఏమంటారు?
వీటిని అవి పిండి పిండి అంటారు.
పిండి అంటారా? తాల్కలు అంటారు.
కాలికలు అంటారు.
అట్లా వేసుకొని కలపాలి.
అట్లా వేసుకొని కలపాలి.
కలిపినాక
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 గసాలు కాజు వేసుకోవాలి.
సాలు కాజు వేసుకోవాలి. సోమ్ పౌడర్ వేసుకోవాలి. కోకోనట్ పౌడర్ వేసుకోవాలి. అట్లే తీసుకొని తినాలి.